ఇప్పుడు మన మధ్య నుండి అమ్మగారు అలాగే నిజాలాజ్ గారు మరి యొక్క పుట్టినరోజు సందర్భంగా జున్ను నాకు చక్కని శుభాకాంక్షలు తెలియజేస్తారు. మనందరూ కూడా నిశ్శబ్దంగా ఉందామండి.
దేవునికి స్తోత్రం అండి. ఈ అవకాశం ఇచ్చిన ప్రభువారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే కూడిన అయ్యగారికి, సేవకులకి, సేవకులందరికీ, విశ్వాసులకి, పరిశుద్ధ సంఘానికి నేను వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే గృహ యజమానులకు కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్ గ్రంథంలో చిన్న మాటలు మనము చదువుకుందాము. బైబిల్ ఉన్నారు చూడండి, నిర్గమకాండము. బైబిల్ ఉన్నారు చూడండి, నిర్గమకాండము రెండో అధ్యాయము, నిర్గమకాండము రెండో అధ్యాయము తొమ్మిదో వచనం నుంచి నేను చదువుతాను. బైబిల్ ఉన్నారు చూడండి. ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతమిచ్చేదనని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకొని పోయి పాలిచ్చి పెంచాను. దేవునికి స్తోత్రం. అందరూ బాగున్నారండి? అందరూ బాగుంటే గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. దేవుని నామానికి స్తోత్రములు, ఘనత మహిమ దేవాది దేవునికి. బాగున్నామండి దేవుని కృపను బట్టి దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ చూసినట్లయితే మరి జున్ను యొక్క పుట్టినరోజు సందర్భంగా బిడ్డలు కోటం ఏర్పాటు చేసుకున్నారు, చాలా సంతోషం. మరి జున్నుకి నా కుటుంబం తరపున, సంఘం తరపున కూడా పుట్టినరోజు యొక్క శుభాకాంక్షలు చంటి బిడ్డకి తెలియజేస్తున్నాను. బిడ్డకి మంచి ఆరోగ్యం ఉండాలని, మంచి జ్ఞానం ఉండాలని, అట్లాగే మంచి ఆరోగ్యం దేవుడు దయచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుని నామానికి స్తోత్రములు. మరి సంవత్సరానికి రెండు కోటాలు జరిగించాలని ప్రభువారు మరి చెప్పడం ద్వారా మరి బిడ్డల కోటాన్ని ఏర్పాటు చేసుకున్నారు, చాలా సంతోషం. మరి కోటం ద్వారా దేవుడు మాకు ఆరోగ్యాలు ఇచ్చారు, మరి ఇలా ఆరాధన పెట్టుడు ద్వారా అని చెప్పేసి బిడ్డలు చక్కని సాక్ష్యాలు తెలియపరిచారు. అందరిని బట్టి దేవునికి స్తోత్రం. అందుకే బైబిల్ గ్రంథాల వాక్యం కూడా నన్ను ఘనపరిచే వారిని నేను కూడా ఘనపరిచేదను అని చక్కని వాక్య భాగం కూడా ఉంది. మరి ఘనపరిచే విధానం అంటే ఎలా ఘనపరచాలి దేవుణ్ణి? మరి నిజంగా చూసినట్లయితే ఆయన డైరెక్టర్గా వస్తే ఆయనకి గ్లాసు మంచినీళ్ళు ఇస్తామా, కప్పు టీ ఇస్తామా, భోజనం పెడతామా? లేదు కదా. ఆత్మస్వరూపుగా ఉన్నారు కదా యేసయ్య. మరి ఆత్మస్వరూపుగా ఉన్నాయని మనము ఎలా ఘనపరచాలంటే ఇదిగో ఇలా ఆరాధన పెట్టుకోవడం, ఇలా మరి సాక్ష్యాలు చెప్పడం, ఇలా ఆతిథ్యం ఇవ్వడం, ఇలా దేవుని బిడ్డలను ఆహ్వానించుకోవటం. మరి ఎలా చేసినట్లయితే దైవజనులు ఆహ్వానించుకోవటం, ఈ క్రమం అనేది చేస్తున్నప్పుడండి మనం ఎవరికి చేస్తున్నట్టంటే దేవునికి చేసినట్టే. అందుకే అంటారు కదా, గిన్నెడు చల్లి నీళ్ళు ఇస్తే వాని ఫలాన్ని పోగొట్టుకోరు అంటారు. గిన్నెడు చల్లినీళ్ళు అనేది దేవుడికి ఇస్తాము మనం. ఎవరైనా ఇచ్చారమ్మా మీరు దేవుడికి ఎప్పుడైనా మంచినీళ్ళు ఇచ్చారా? గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చారా? భోజనం పెట్టారా? లేదు కదా. ఏంటి ఇచ్చారా ఏంటి? ఎవరు సైలెంట్గా ఉన్నారేంటి? లేదు కదా. మనం ఎవరు చేస్తున్నాము?
దేవుని బిడ్డలకి, దైవజనులకి, సంఘానికి ఇలా చేస్తున్నాం. ఇదంతా ఈ ప్రాసెస్ అంతా ఇలా చేయటం ద్వారా అంట మనము దేవునికి చేసినట్టేనండి. దేవునికి చేయటం ద్వారా ఈ రోజున మరి నిజంగా ప్రతి కుటుంబం కూడా, ప్రతి ఫ్యామిలీ కూడా ఆనందకరంగా, ఆశీర్వాదకరంగా దేవాది దేవుడు మరి నిలబెడుతున్నారు. అందరు బట్టి దేవుని నామానికి స్తోత్రములు. మరి నిజంగా చూసినట్లయితే మనం అనుకుంటాము మనమే చేస్తున్నాము గృహారాధనలు అని చాలామంది బిడ్డలు. ఇదివరకే గృహారాధనలు ఉండేవి కాదు, అసలు ఎవరు గృహారాధనలు పెట్టుకునేవాళ్ళు కాదు. దానివల్ల అందరికీ చాలా లేమిడిగా ఉండేది, మరి చాలా మరి అనారోగ్య పరిస్థితిలో ఉన్నట్టుగా ఉండేది, మరి అట్లాగే చాలా సమస్యలతో ఉండేవాళ్ళు. ఎప్పుడైతే గృహారాధనలు పెట్టండమ్మని మరి ప్రతి ఒక్క బిడికి సంఘానికి ఇలా మరి వాక్యాలు చూపించి ఇలా చెప్పుడు ద్వారా ఈరోజు సంఘ బిడ్డలందరూ కూడా గృహారాధనలు ఏర్పాటు చేసుకుంటున్నారు. మరి అలా ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఈ రోజున ప్రతి ఫ్యామిలీని కూడా దేవుడు మరి చాలా సంతోషంగా ఆనందకరంగా దేవుడు నిలబెడుతున్నారు. ఇవాళ ఏ ప్రాబ్లమ్స్ ఏది వచ్చినా సరే మరి చక్కగా అంటే ఒక భక్తిలో ఒక షార్ప్ చేయటం. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలకి మరి ఒక భక్తి మార్గాన్ని చూపిస్తున్నప్పుడు వాళ్ళకి ఏదో ఆస్తులు కూడబెట్టి అవసరం లేదు, కానీ ఒక భక్తి మార్గాన్ని, ఆత్మీయ మార్గాన్ని వాళ్ళకి ఇది ఇలా చేస్తే బాగుంటుందని చెప్పామనుకో, దానిలో నడుస్తున్నప్పుడు అండి వాళ్ళకి ఇక మరి వాళ్ళే సాధించుకుంటూ ఉంటారు. అవునా కదా? వాళ్ళే సాధించుకుంటారు. మా మేము చిన్నపిల్లలప్పుడు అండి, మా అమ్మగారింటికాడ మేము చిన్నపిల్లలప్పుడు ఏదో ఒక బలహీనతలు వచ్చేసండి పిల్లలకి. మాకేదో బలహీనతలు వచ్చేస్తే మా అమ్మగారు పద్దాక మా ఇంటి పక్కన లింగాల్లో మా ఇంటి పక్కన ఒక మార్తమ్మ గారు అని ఉండేది. ఉంటే ఎంతసేపు మా అమ్మ పిల్లలకి ఏ బలహీనత వచ్చినా మా అమ్మ ఏం చేసేది, మార్తమ్మ గారిని పిలుచుకొచ్చేది. మార్తమ్మ మార్తమ్మ రా, పిల్ల ఏడుతుంది, పిల్లోడు ఏడుతున్నాడు, నిద్రపోవట్లేదు, ఏంటి కడుపులో నొప్పి, ఇట్లా చెప్తూ ఉండేది. చెప్తూ ఉన్నప్పుడు ఇక మార్తమ్మ గారు వస్తూ వస్తూ ప్రార్థన చేస్తూ ఉండేది. ప్రార్థన చేస్తున్నప్పుడు ఒకసారి మార్తమ్మ గారు బాగా వీక్ అయిపోయారు. ఎప్పటికైనా వయసు ఇదైపోతుంది కదా, బలహీనం అయిపోయేసరికి మార్తమ్మ గారు అన్నారు ఒకసారి మా అమ్మతో అన్నారు, ఏంటమ్మా పద్దాక నన్ను అడుగుతున్నావు, పద్దాక నా నోరు నీకేమన్నా, నా కాళ్ళు నీకేమన్నా, నీ కాళ్ళు లేవా, నోరు లేదా నీకు? నా నోరు ఎంతకాలం నీకేమను, నా కాళ్ళు ఎంతకాలం నీకేమను, నీకు నోరు ఇచ్చాడు దేవుడు, నీకు కాళ్ళు ఇచ్చాడు, నువ్వు అడగొచ్చుగా అనే అని మార్తమ్మ గారు అందో ఒకసారి. అనేసరికి మా అమ్మగారు కూడా బాధ అనిపించింది. నిజమే కదా, మార్తమ్మ గారికి ఇచ్చిన నోరు నాకు ఇచ్చాడు కదా, మార్తమ్మ గారికి ఇచ్చిన కాళ్ళు నాకు ఇచ్చాడు కదా, నేను అడుగుదాం అని చెప్పేసి మా అమ్మగా అప్పటి నుంచి బహుబలంగా ప్రార్థన చేయటం మొదలుపెట్టిందండి. ప్రార్థన చేయడం ద్వారా ఈ రోజున నిజంగా దేవ దేవాది దేవుడు నా కుటుంబాన్ని, నా అక్క చెల్లెలందరినీ క్షేమంగా ఉంచారు. దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, మా తల్లి ప్రార్థన మేము నేర్చుకున్నాము. మా అమ్మగారు ఎంతగా ప్రార్థన చేసి కుటుంబాన్ని ఎలా తీర్చిదిద్దుకున్నారు, మా అమ్మ ప్రార్థన కూడా మేము అలాగే నేర్చుకున్నాం. మా అక్క చెల్లెలు కూడా మా అమ్మ ప్రార్థన, మరి మా అమ్మ కూడా ఎలా ప్రార్థన చేసేదో తెలుసా?
ఒక మామూలుగా సమయం ఉంటే మనం సాపేసుకుని కూర్చుని ప్రార్థన చేస్తాం కదా, మా అమ్మ ప్రార్థన అలా ఉండేది కాదండి. ఆమె నీళ్ళ బిందె మోసుకుంటూ నీళ్లు తెస్తూ నడిచి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకుంటూ వెళ్ళేది. పొలం వెళ్ళినప్పుడు పొలంలో నాట్లేస్తారు కదా, పొలం పని చేస్తారు కదా, ఒక గట్టు పక్కన మోకరించి ఆ గట్టు పక్కన ఇక ఆమె ప్రార్థన ఏడుపు ఆమెదే, ఇక ఎవరిని పట్టించుకునేది కాదు. అంత ప్రార్థన చేసేది. పని చేసేటప్పుడు మరి నిజంగా ఎంతో ప్రార్థన అండి, కన్నీటి ప్రార్థన మా అమ్మగారు చేశారు. అదే ప్రార్థన మరి నిజంగా నా అక్క చెల్లెలు నేర్చుకున్నారు, నేను నేర్చుకున్నాను. ఈ రోజున ప్రార్థన వల్లే మా కుటుంబాలు మేము కట్టుకున్నాం. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. మా అమ్మ మాకేమి నేర్పింది? ప్రార్థన. ఏమి నేర్పింది? ప్రార్థన, భక్తి నేర్పింది కదా. అదే భక్తిలో మేము నడుస్తున్నాము. అలాగే మా ఆత్మీయ బిడ్డలను మీకు కూడా మేము కూడా ఏ నేర్పాం? ప్రార్థనేనా? మీరు కూడా అలా ప్రార్థన చేయండి అమ్మా, అదేగా చెప్తున్నా. మీరు కూడా అలా ప్రార్థన చేయండి, మీరు కూడా ఆరాధన పెట్టండి, మీరు కూడా చక్కగా దేవుళ్ళు బలంగా నిలబడండి, దేవుని గుప్పులు ఇవ్వండి, దేవుని మాట అదేనండి ఏమన్నా చెప్తున్నామంటారా? అదే కదా. అదే చెప్పుడు ద్వారా ఈ రోజున ప్రతి బిడ్డలు అలా చేస్తున్నారు. దేవాది దేవుడిని ఈ రోజున నిజంగా ప్రతి ఫ్యామిలీని ఒక షార్ప్గా ఆత్మీయ బిడ్డలుగా తయారు చేసినందుకు దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, మనం నేర్చుకోవాల్సింది పొందుకోవాల్సింది ఏది కాదు, దేవుణ్ణి మనం పొందుకోవాలి, దేవుని దగ్గర మనము నేర్చుకోవాలి. అప్పుడు దేవాది దేవుడు మన కుటుంబాల్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నిలబెడతారు. అట్లాగే మరి నిజంగా మరి పరు ఇంద్రకుమార్ గారు ఆయన భార్య బిడ్డలు కూడా మరి ఎలా కనిపించింది అయ్యా, మరి అమ్మ ఎలా కనిపించింది, సంవత్సరం రెండు కోటాలు పెట్టమని దేవుడు చెప్పారని చెప్పినప్పుడు మరి బిడ్డలు కూడా అంగీకరించి మరి చక్కగా బిడ్డలు కూడా ఆరాధన పెట్టుకోవడం ద్వారా దేవుడు వారికి మంచి ఆరోగ్యాలు ఇచ్చారు, బిడ్డలకు మంచి ఆరోగ్యాలు ఇచ్చారు. చక్కగా ఈ రోజున ప్రశాంతంగా దేవుడు నిలబెట్టారు. దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, అలాగే ప్రతి ఫ్యామిలీ కూడా చాలామంది తల్లిదండ్రులు కూడా బిడ్డల కోసం చాలా బాధపడుతుంటారు. ఏంటి మా బిడ్డల పరిస్థితి ఏంటి, మా బిడ్డల జీవితాలు ఏంటి, బిడ్డలు ఎట్లా మేము ఎలా పెంచాలి, వాళ్ళు ఎలా నడిపించాలి, మరి ఎలా నా బిడ్డలకి ఎలా మేలు జరుగుతుంది అని చాలామంది బిడ్డలు మరి త చాలామంది తల్లిదండ్రులు బాధపడుతుంటారు. ఇక్కడ చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో నిర్గమకాండం రెండో అధ్యాయంలో నిర్గమకాండం రెండో అధ్యాయంలో చూడండి తొమ్మిదో వచనంలో, ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతం ఇచ్చేదనని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డని తీసుకొని పోయి పాలిచ్చి పెంచెను. చాలండి. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మోషే గారి గురించి అండి. మోషే గారి గురించి మరి మరి మగపిల్లడు పుడితే చంపేయమని రాజుగారు ఆజ్ఞాపించారు, ఆమోద ముద్ర వేశారు. అలాంటప్పుడు రాజుగారి మాట ధిక్కరించి మరి హెబ్రీ స్త్రీలు మరి ఆ మంత్రసానులు మగపిల్లలందరినీ కూడా బతకనిచ్చారు. అంటే చాలామంది దేవుని మాట కంటే మనుషుల మాటకి చాలా ఇంపార్టెంట్గా తీసుకుంటారు. కానీ వాళ్ళైతే ఏదైనా దేవుడి మాట తీసుకోవాలి మనము, మనుషుల మాట కాదు. కానీ దేవుడు మనకి ఏది చెప్తే అది చేయాలి. దేవుడు ఎలా నడిపిస్తే అలా నడవాలి. దేవుడు ఎలా మరి నిజంగా ఎలా చేయమంటే అలా చేయాలి. ఎందుకంటే ఈరోజు మనకున్న కష్టము శాశ్వతం కాదు, అవునా కదా? ఈరోజు మనం ఏ కష్టపడుతున్నా అది శాశ్వతం కాదు. ఈరోజు మనకి ఏ దీవెన ఉన్నా అది శాశ్వతం కాదు, అవునా కదా? కానీ శాశ్వతం ఏంటిది? దేవుడే, అవునా? మన కష్టం శాశ్వతం కాదు, మన దీవెన శాశ్వతం కాదు. దేవాది దేవుడు మాత్రం శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల నేను కృప చూపుచున్నాను అన్నాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, శాశ్వతమైన దేవుడు, దేవుడు శాశ్వతమైన ప్రేమ చూపించే దేవుడు. ఆయన మార్గంలో మనం నడవాలి, ఆయన మాట మనం ఖచ్చితంగా వినాలి. మంత్రసానులు దేవుని మాటకి భయపడి మగపిల్లలందరినీ బ్రతకనిచ్చారు. బ్రతకనిచ్చిన తర్వాత ఆ పిల్లోడిని పెంచడానికి ఆ తల్లిదండ్రులు చాలా ప్రయాసపడ్డారు. ఎలా ఈ బిడ్డని మరి రాజుగారి కంటికి కనపడ్డాడు అనుకో, పిల్లోడిని చంపేస్తారేమో ఎలా అని చెప్పేసి ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డని ఒక జమ్ము పెట్టెలో పెట్టేసేసి దానికి ఒక కీలు పూసేసి ఆ బిడ్డను ఆ పెట్టి తీసుకెళ్ళి నదులు వదిలేశారండి. నిజంగా చెప్పాలంటే ఎవరైనా వదులుతారండి? ఏ పిల్లలు పిల్లలు ఎంత పెద్దోళ్ళు పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు వాళ్ళు మనవాళ్ళు మనవరాలు పుట్టిన వాళ్ళు మాత్రం పిల్లలే తల్లిదండ్రులకి. ఆ పిల్లలకి మాత్రం మేము పెద్దోళ్ళమి అంటారు కదా, కానీ ఆ తల్లిదండ్రులు మాత్రం వాళ్ళు పిల్లలే. మరి అలాంటప్పుడు అంత పెద్ద పిల్లల్ని కూడా పిల్లలే అనుకునే తల్లిదండ్రులకి పసిగుడ్డుని తీసుకెళ్ళి ఎలా వదిలేశారండి కదా? పసిగుడ్డుని తీసుకెళ్ళి ఏట్లో వదిలేశారు. వదిలేసినప్పుడు దేవాది దేవుడు నిజంగా ఆ ఫరో కుమార్తె అక్కడికి వచ్చింది స్నానం చేయడానికి. అప్పుడు ఎందుకు రావాలి? దేవుని ప్రణాళిక కదా, దేవుని సంకల్పం. ఫరో కుమార్తె అక్కడికి వచ్చింది స్నానం చేస్తుంటే పిల్లోడు ఏడు పినేసింది. ఆ ఏడు పినేసి పిల్లోడిని తెచ్చుకుంది. పిల్లోడిని తెచ్చుకున్నప్పుడు పెళ్లి కాలేదు కదా ఫరో కుమార్తెకి, పిల్లల్ని ఎలా పెంచాలో తెలియదు. పెళ్ళై పిల్లల కన్నా వాళ్ళకే తెలియట్లేదు పిల్లల్ని ఎలా పెంచుకోవాలో. మరి పెళ్ళి కాని ఆమెకి ఎలా పెంచాలో తెలియకపోతే అప్పుడు మరి ఒక పాప, ఆ పాప ఎవరు? మిరియం గారు అనమాట. అంటే మోషే గారు అక్కగారు. నా తమ్ముడు ఏమైపోతాడు అంటే ఆ అక్కకి ఎంత ఇంట్రెస్ట్ చూడండి, నా తమ్ముడు ఏమైపోతాడని చెప్పేసేసి పిల్లోడిని ఎవరు తీసుకుంటారని అలా తిరుగుతుంది. ఈలో ఫరో కుమార్తె తీసుకుంది. ఆ పిల్ల కూడా అంది, అమ్మ అమ్మ పిల్లోడిని పెంచడానికి ఒక తల్లిని తీసురానంటే తీసురామంది ఫరో కుమార్తె. అప్పుడు ఫరో కుమార్తె ఆ మోషే గారు అక్కగారు ఒక ఆమెను తీసుకొచ్చింది. తీసుకొచ్చినప్పుడు ఫరో కుమార్తె అంటుంది, ఆమెతో అంటుంది ఆమెతో అంటుంది ఫరో కుమార్తె ఏమని? ఆమె ఎవరు వచ్చిన ఆమె ఎవరు? పిల్లోడు తల్లే. పెంచింది ఎవరు? పిల్లోడు తల్లే, అవునా కాదా? పిల్లోడు తల్లే పెంచింది, తల్లినే తీసుకొచ్చింది ఫరో కుమార్ అక్కడ మిరియం గారు. అప్పుడు ఆ బిడ్డని ఆమెకిస్తూ ఫరో కుమార్తె అంటుంది, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానిని పాలిచ్చి పెంచుము, నేను నీకు నేను నీకు జీతం ఏమిస్తానంటుంది? నా కొరకు నువ్వు పెంచు, నా కొరకు ఆ బిడ్డను పాలిచ్చి పెంచు, నేను నీకు శాలరీ జీతం ఇస్తాను అని చెప్పినప్పుడు ఆ తల్లి చక్కగా ఆ బిడ్డకి పాలు ఇచ్చి మంచి చెడులు నేర్పించి, బుద్ధి జ్ఞానాలు నేర్పించి, చక్కగా భక్తిని నేర్పించి, ప్రార్థన నేర్పించి, పాటలు నేర్పించి, విధేయత నేర్పించి, తగ్గింపు నేర్పించి, అలాగే మరి ఇజ్రాయేలీల కొరకు ఒక సాధనగా ఆ బిడ్డను పెంచి చక్కగా ఆ రీతిగా ఆ ఫరో కుమార్తె దగ్గర తీసుకొచ్చి, అమ్మా ఇదిగో నువ్వు నాకు బిడ్డనిచ్చావు కదా, ఈ బిడ్డను నేను పెంచాను, ఇదిగో ఈ రోజు నుంచి ఈ బిడ్డ నీ దగ్గర ఉంటాడని తల్లికి అప్పచెప్పింది ఫరో కుమార్తెకి. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, ఇప్పుడు మరి చూసినట్లయితే బిడ్డలారా, ఇప్పుడు దేవుడు మనకి బిడ్డలు ఇచ్చారు. బిడ్డలు ఇచ్చినప్పుడు నా బిడ్డలు నా ఇష్టం అని మనం అనుకుంటాం, కానీ నిజంగా చూసినట్లయితే దేవుని ప్రణాళిక ఏంటి అని అంటే, దేవుడు ఆదాముని అవ్వను తయారు చేసి మీరు ఏమన్నారు? ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, భూమిని నిండించండి, దానిని లోపరుచుకోండి అని అని చెప్పేసి దేవుడు చెప్పారు. అంటే ఫలించండి అంటే పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలి, పెళ్ళిళ్ళు చేసి మరి చక్కగా వాళ్ళు పిల్లలు కనాలి, వాళ్ళు అక్కడ అభివృద్ధి అవ్వాలి కదా, వాళ్ళు అక్కడ అభివృద్ధి అవ్వాలి, వాళ్ళు అక్కడ కుటుంబం కట్టబడాలి. అప్పుడు దేవుని ప్రణాళిక కదా అది. ఈ ప్రణాళికలో ఎవరు వాడుకున్నాడు? దేవుని ప్రణాళిక అభివృద్ధి అవ్వాలి, సృష్టి యావత్తని అభివృద్ధి అవ్వాలని దేవుని ప్రణాళిక. ఈ ప్రణాళికలో ఎవరిని వాడుకున్నారంటే ఒక స్త్రీ పురుషుని, ఒక భార్య భర్తలను వాడుకున్నాడు దేవుడు. ఆ స్త్రీ పురుషులే అలనాటి స్త్రీ పురుషులు ఆదాము అవ్వ. ఈ రోజున ప్రతి భార్య భర్తలను దేవుడు వాడుకొని వారి ద్వారా వివాహం చేసి వారికి సంతానం కలిగజేసి ఆయన ప్రణాళికని మన ద్వారా దేవుడు నెరవేరుస్తున్నాడు. చప్పట్లు కొట్టండి, దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, మరి దేవుడు మనకి బిడ్డల్ని ఇచ్చిన తర్వాత ఇక ఆ బిడ్డల్ని మనము మరి దేవుల్లోనే పెంచాలి. పాలు ఇచ్చి పెంచాలంటే వాక్యంలో పెంచాలి మన బిడ్డల్ని. దేనిలో పెంచాలండి? వాక్యములో మన బిడ్డల్ని పెంచాలి. అబ్రహాము కూడా చూడండి, మరి ప్రతి తల్లిదండ్రులు కూడా బిడ్డల గురించి చాలా బాధపడుతుంటారు. బిడ్డల్ని ఎలా పెంచాలి ఏంటి అని చాలా దిగులు పడుతుంటారు. మరి బిడ్డలు పెంచే విధానం ఏంటంటే ఇక్కడ పాలిచ్చి పెంచడం అంటే వాక్యం. మరి అదే పేతురు రాసిన పత్రికలో వా వ్రాయబడింది కదా, మరి పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడని వ్రాయబడింది. అంటే పాలు అంటే వాక్యము. మన బిడ్డలు వాక్యముతో పెంచాలి, దేవుల్లో పెంచాలి, భక్తిలో పెంచాలి, విశ్వాసంలో పెంచాలి, మరి నిజంగా పరిచర్లో పెంచాలి, మరి దేవుని బిడ్డల దగ్గర తగ్గింపు కలిగే విధానంలో పెంచాలి, మరి దేవుని మాట వినేటట్టుగా పెంచాలి. ఆ వాక్యంలో ఆ దేవుని నియమ నియమ నిబంధనలతో మన బిడ్డల్ని పెంచినప్పుడు అప్పుడు మనకి జీతం వస్తుంది. ఏం జీతం? ఏం జీతం వస్తుంది? ఆమె ఏమంది? నువ్వు పాలిచ్చి పెంచితే నేను జీతం ఇస్తానంటున్నది కదా. ఏం జీతం వస్తుంది? మనం మన పిల్లల్ని భక్తిలో పెంచితే ఏం జీతం వస్తుంది అంటే వాళ్ళు మంచి లైఫ్ పొందుకుంటారు కదా, మంచి చదువులో, ఉద్యోగాలు, వ్యాపారంలో, పనిపాట్లు పెం వారు పొందుకుంటారు కదా, అదే జీతం.
తల్లిదండ్రులకి అంతకంటే ఎక్కువే ఉందండి. చెప్పండి మీరు బిడ్డలారా, తల్లిదండ్రులకి ఏం ఆశపడతారు? బిడ్డలేదో మరి చక్కగా మంచి భవిష్యత్తుగా ఉండాలి, దీవించబడాలి, మంచి మార్గంలో నడవాలి, ఆత్మీయంగా నిలబడాలని కదా మరి బిడ్డలు మరి ప్రతి తల్లిదండ్రులు కోరుకునేది. వాళ్ళు చక్కగా అలా అభివృద్ధి అయ్యి ఒక మంచి ఉన్నతమైన స్థితిలో వాళ్ళు పెరుగుతున్నప్పుడు తల్లిదండ్రులకి ఆ బిడ్డల యొక్క ఆనందమే జీతము. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, బిడ్డలు బాధపడితే తల్లిదండ్రులు చాలా బాధపడుతుంటారు కదా. అందుకే బిడ్డలు చిన్నప్పటి నుంచి భక్తిలో పెంచుతున్నప్పుడు వాళ్ళు భవిష్యత్తే తల్లిదండ్రులకి మరి జీతము, ఆశీర్వాదము అని మరి ఇక్కడ తెలియబడుతుంది. అలాగే చూసినట్లయితే దేవాది దేవుడు మరొక మాట చదువుకుందాము. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మరొక మాట చదువుకుందాము. దేవుడు మనకిచ్చిన బిడ్డల్ని చక్కగా ఆది కాండంలో చూసినట్లయితే అదే ఆది కాండము ఆది కాండము పంతొమ్మిది పదిహేడు అధ్యాయంలో చూద్దాం. ఆది కాండము పదిహేడో అధ్యాయము ఇరవై వచనం అండి. ఇష్మాయేలును గూర్చి నువ్వు చేసిన మనవి నేను వింటిని, ఇదిగో నేను అతనిని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలిగజేసి అత్యధికముగా అతని విస్తరింపజేసేదను. అతడు పన్నెండు మంది రాజులను కనును, అతనిని గొప్ప జనముగా చేసేదను. చాలండి. ఇక్కడ చూసినట్లయితే ఇష్మాయేలు అబ్రహాము యొక్క కుమారుడు. ఇష్మాయేలు అబ్రహాము యొక్క కుమారుడు. ఈ ఇష్మాయేలు మరి ఇష్మాయేల్ని వదిలేసినప్పుడు ఇష్మాయేలు గురించి అంటే అబ్రహాము చాలా ప్రార్థన చేశాడంట. చాలా దుఃఖపడి ప్రార్థన చేశాడు. ప్రభువా, ఇష్మాయేల్ని మరి మీ చిత్తం ఏంటి, మరి ఆ బిడ్డ పట్ల మీ ఉద్దేశం ఏంటి ప్రభువా అని ఇష్మాయేలు గురించి అంటే అబ్రహాముకి చాలా దుఃఖం కలిగి బాధ కలిగి చాలా కన్నీటి ప్రార్థన చేశాడంట. ఎప్పుడైతే అలా ప్రార్థన చేశాడో ఇష్మాయేలు యొక్క ఇష్మాయేల్ని దేవుడు దీవించాడు. అలాగే ఇష్మాయేలుకి మరి పన్నెండు మంది రాజులు, పన్నెండు మంది బిడ్డలు పుట్టారంట. బిడ్డలు కూడా పన్నెండు మంది కూడా రాజులు అయిపోయారు. బిడ్డలారా, ఇక్కడ చూసినట్లయితే ప్రతి తల్లిదండ్రులు ఫస్ట్ మాట నేనేం చెప్పాను, వాక్యంలో పెంచాలి. అంటే బిడ్డల్ని దేవుల్లో పెంచాలి. అప్పుడు వాళ్ళు మంచి భవిష్యత్తే మనకి జీతం కదా. ఇప్పుడు రెండో మాట ఏంటో తెలుసా? బిడ్డలు మన బిడ్డలు బాగుండాలంటే బిడ్డల కోసం ప్రతి తల్లిదండ్రులు కూడా కన్నీటి ప్రార్థన చేయాలండి. కన్నీటి ప్రార్థన. అబ్రహాము ప్రార్థన చేశాడు బిడ్డల కొరకు, ప్రభువా నా బిడ్డల్ని దీవించాయా, ఇష్మాయేల్ని దీవించాయా, ఇష్మాయేల్ని ఆశీర్వదించు ప్రభువా, ఇష్మాయేల్కి మంచి భవిష్యత్తు అయ్యా అని ప్రార్థన చేసినప్పుడు తండ్రి ప్రార్థన ఆలకించి అక్కడ మరి నిజంగా దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడంటే బిడలారా, ఇప్పుడు ఒక్కొక్క మనిషికి ఒకళ్ళు పిల్లలు లేదా ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, నలుగురు, ఐదుగురు ఉన్నారు అనుకోండి బిడలారా, ఐదుగురు రాజులు అవుతారా చెప్పండి బిడలారా? అవుతారా? ఐదుగురు రాజులు అవుతారా? ఒకడు రాజు అయితే ఒకడు ఇంకోటి అవుతారు, రకరకాలుగా ఉంటుంది కదా. ఐదుగురు రాజులు ఎవరు కదా. ఒక మాట నేను శ్రేష్టమైన మాట చెప్పను బిడలారా, నిజంగా తల్లిదండ్రులు చేసే ప్రార్థన, తండ్రి చేసే ప్రార్థన ఎలా ఉంటుందో తెలుసా? ఇష్మాయేలు కోసం తండ్రి ప్రార్థన చేశాడు. పన్నెండు మంది పిల్లలు పుట్టారు, పన్నెండు మంది బీరుపోకుండా రాజులైపోయారు. చప్పట్లు కొట్టండి దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, అసలు ఇది ఎలా సాధ్యమండి? అవుతారా? అవుతారా? పుట్టిన పిల్లలందరూ ప్రయోజకులు అవుతారండి? అవరు కదండి. కానీ తల్లిదండ్రులు చేసే ప్రార్థన, తల్లిదండ్రులు చేసే భక్తి, తల్లిదండ్రులు చేసే ఆత్మీయస్థితి, తల్లిదండ్రులు చేసే పరిచర్య, తల్లిదండ్రులు ఉండే విధానము నిజంగా బిడ్డలు పుట్టిన బిడ్డలందరినీ ప్రయోజకులుగా నిలబెడుతుంది ప్రార్థన చేసే. చప్పట్లు కొట్టండి దేవునికి స్తోత్రం. Thank you. Yes, నిజంగా మరి ప్రతి తల్లిదండ్రులు కూడా అందుకే విలాప వాక్యాలు వ్రాయబడింది కదా, రేయి మొదటి జామున నీ పసిపిల్లల కొరకు నీళ్లు కుమ్మరించినట్లుగా నీ హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేయి. నిజంగా ప్రతి తల్లిదండ్రులు మరి బిడ్డల కొరకు మనం ఎంతో బాధపడుతుంటాం. ఎందుకంటే ఎవరికైనా బిడ్డలు ఉన్నారు, ఎవరి కుటుంబమైనా కుటుంబమే, ఎవరికైనా మరి బిడ్డలు ఉన్నారు కనుక ప్రతి తల్లిదండ్రులు కూడా బిడ్డల కోసం తల్లకిందులు జపాలు చేయవసరంలా, ఎక్కడి నుంచి అక్కడ పరిగెత్తుకెళ్ళ అవసరం, అక్కడి నుంచి నడిచి అవసరం లేదు. కానీ దేవుడు మనకి సింపుల్గా మాటలు చెప్తున్నాడు. ఆ మాటలు పట్టుకుని మనం సాగితే చాలండి, మన బిడ్డల భవిష్యత్తు మనం తీర్చిదిద్దుకోగలుగుతాం. కన్నీటి ప్రార్థన చేయడం బిడ్డల కొరకు. మరి ప్రతి సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు మరి రాజు అప్పుడు మరి భయంకరంగా ఉన్నప్పుడు నేను అలాగే ప్రార్థన చేసేదాన్ని. పై చర్చిలో ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు అసలు విడిచిపెట్టకుండా ప్రార్థన చేసేదాన్ని, అసలు వదిలిపెట్టకుండా. నేను అడిగానా బిడ్డని, నువ్వు ఇచ్చావు, నేను అదే అడిగేదానండి, నువ్వు ఇచ్చావు బిడ్డని ఇచ్చావు, ఇచ్చిన బిడ్డ పాడైపోతే ఎలా ఎలా నా బిడ్డ నువ్వు మారుస్తావు లేదా అని అస్సలు వదిలిపెట్టకుండా. అందుకే యాకోబు కూడా ఏం చేశాడండి, పౌరుషంగా ప్రార్థన చేశాడు, రోషంగా ప్రార్థన చేశాడు. నేను అదే చెప్తానండి, ప్రార్థన ఏదైనా ప్రార్థన వల్లే కానీ దేని వల్ల ఏది కూడా మనము సాధించలేము. నువ్వేది సాధించలే, మనం ఏ మేలు పొందుకోవాలి, ఏ కార్యం పొందుకోవాలన్నా, ఏదైతే మనము దేవుని దగ్గర అడగాలన్నా, మరి ఏది గోలు కొట్టాలన్నా దానికి ఆయుధం ఏంటంటే ప్రార్థనేనండి. ప్రార్థన వల్లే కానీ ఇదేని వల్ల నువ్వేది పొందుకోలేవు, సాధించలే. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, అలా ప్రార్థన చేయటం మొదలు పెడుతుంటే, ప్రార్థన చేస్తుంటే ఒక్కోసారి అండి దుష్టుడు నన్ను ప్రార్థన చేయనిచ్చేవాడు కాదు. అభ్యంతరాలు, ఆటంకాలు, ఏదో సౌండ్లు వచ్చినట్టుగా, ఎవరో నన్ను లేపుతున్నట్టుగా, గేటు సౌండ్లు, అసలు ఏదో మనుషులు నా ముందు నడుస్తున్నట్టుగా, చాలా డిస్టర్బెన్స్, చాలా గలిబిలి, చాలా గందరగోళం. అయినా సరే ఒకటే పట్టు, నన్ను ఎందుకు తీసుకొచ్చావు కూడా, నన్ను ఎందుకు బిడ్డలు ఇచ్చావు, నువ్వెందుకు ఆ పిల్లోడు అలా అయిపోయాడు అని పట్టుబట్టి నువ్వు మారుస్తావు లేదా, నిలబెడతావు లేదా అని చెప్పేసి విసుకక నిత్యము ప్రార్థన చేసినట్టుగా అలాగే దేవుని దగ్గర కన్నీటి కార్చి ప్రార్థన చేసాం. ప్రార్థన వ్యర్థమైందా? ప్రార్థన పాడైపోయిందా? వేస్ట్ అయిందా? ప్రార్థనే మనకు జీవము. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, ప్రతి తల్లిదండ్రులు కూడా మన బిడ్డల గురించి మనం బాధపడకోకుండా చక్కగా బిడ్డల గురించి కన్నీటి ప్రార్థన చేయగలిగితే దేవాది దేవుడు మన బిడ్డలను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, మన బిడ్డలకి మరి సమృద్ధిస్తాడు, మేలు చేస్తాడు. ఒక మాట నేను చెప్పేసి ముగిచ్చేస్తాను. అదే బైబిల్ గ్రంథంలో చూడండి, అదే ఆదికాండం పద్నాలుగు అధ్యాయం చూసినట్లయితే, అదే ఆదికాండము పద్నాలుగు అధ్యాయము పద్దెనిమిదో వచనం చూడండి. మరియు SHALEMU రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షరసమును తీసుకుని వచ్చెను. అతడు సర్వోన్నతుడు దేవునికి యాజకుడు. అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించి ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడునైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదించబడను గాక అనియు, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడు దేవుడు స్తుతింపబడును గాక అనియు చెప్పెను. అప్పుడు అన్నిటిలో అతనికి ఇతనికి పదియ వంతు ఇచ్చెను. చాలండి. ఇక్కడ అబ్రహామును కలుసుకున్నది ఎవరు అని అన్నప్పుడు అబ్రహామును కలుసుకున్నది ఎవరండి? మెల్కీసెదెకు. ఎవరండి? మెల్కీసెదెకు అబ్రహామును కలుసుకున్నాడు. అబ్రహాము కూడా అక్కడ విజయాన్ని సాధించి, మెల్కీసెదెకు అంటే దేవుడే. మెల్కీసెదెకు అంటే ఎవరండి? దేవుడు, యేసు ప్రభువారు. ఆ మెల్కీసెదెకు వచ్చారు. వచ్చినప్పుడు అబ్రహామును అతను కలుసుకునంట అన్నిటిలో అతనికి ఏమి ఇచ్చాడండి? పదియ వంతు అబ్రహాముకి ఇచ్చాడంట. మరి నిజంగా చూసినట్లయితే హెబ్రీయులు రాసిన పత్రికలో చక్కని మాట వ్రాయబడి ఉంటుంది. హెబ్రీయులు రాసిన పత్రిక చూడండి ఒక్క మాట. హెబ్రీయులు రాసిన పత్రిక ఏడో అధ్యాయం అనుకుంటా, చూద్దాం బిడ్డలారా. ఏడో అధ్యాయము పదో వచనం చూడండి. ఏలైనగా మెల్కీసెదెకు అతని పితరునికి కలుసుకొనినప్పుడు లేవి తన పితరుని గర్భములో ఉండెను. అబ్రహాము మెల్కీసెదెకుని కలుసుకుని అన్నిటిలో పదియో వంతు ఇచ్చాడు కదా. ఈ పదియో వంతు అంట అబ్రహాం ఇచ్చినప్పుడంట అబ్రహాము యొక్క గర్భంలో ఎవరున్నారు బిడ్డలారా? లేవి. అబ్రహాము గర్భంలో అంటే దశమ భాగాలు ఇచ్చేటప్పుడు, అంటే దేవునికి అన్నిటిలో పదియో వంతు అబ్రహాం ఇస్తున్నప్పుడు అబ్రహాము గర్భంలోనంట లేవి ఉన్నాడంట. నిజంగా లేవి ఉన్నాడా అప్పుడు? లేడు, లేవి లేడండి. నామహాలంగా చూస్తున్నారు మీరు. లేవి ఉన్నాడా? లేవి లేడు. ఆఖరికి ఇస్సాకు గారు కూడా లేడు, ఇష్మాయేలు కూడా లేడు. కానీ దేవుడు చూడండి, నువ్వు అన్నిటిలో పదియో వంతు దశమ భాగాలు ఇస్తున్నావు కదా దేవునికి, అప్పుడు నీ గర్భవాసంలో లేవి ఉన్నాడయ్యా, నువ్విచ్చిన దశమ భాగాలు అంటే నువ్విచ్చిన గుప్పులు, నువ్విచ్చిన కానుకలు. లేవి అంటే అబ్రహాము తర్వాత ఇస్సాకు, ఇస్సాకు తర్వాత యాకోబు, యాకోబు తర్వాత యాకోబు కుమారులు ఒక కుమారుడు లేవి. అంటే చూడండి, మనమిచ్చే గుప్పులి, మనం దేవునికి సమర్పించే భక్తి మనల్ని ఎక్కడి వరకు కాపాడుతుంది? మన మనవళ్ళి మనవరాళ్ళ వరకు మన యొక్క గుప్పులు అంట బిడ్డల్ని ఆశీర్వదిస్తుందంట. చప్పట్లు కొట్టండి దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, అందుకే అన్నా కూడా అయ్యా నాకు బిడ్డనిస్తే నేను మొక్కుబడి చేసుకుంటానయ్యా మొక్కుబడి చేసుకుంది కదా. అలాగే మన బిడ్డల కొరకు ప్రతి తల్లిదండ్రులు కూడా ఫస్ట్ నేను దేవుళ్ళో పెంచాలి బిడ్డల్ని అని చెప్పాను. రెండో మాట బిడ్డల కొరకు ప్రార్థన చేయాలని చెప్పాను. ఇప్పుడు మూడో మాట ఏం చెప్తున్నాను అంటే, వాక్యంలో రాయబడింది ఏంటంటే, మన బిడ్డల కొరకు మొక్కుబళ్ళు చేసుకోవడం, ఇలా కోటాలు పెట్టుకోవటం, మన బిడ్డల కొరకు దేవుని గుప్పులు కరెక్ట్గా ఇచ్చుకోవటం, దేవుళ్ళ బహుబలంగా నడవటం. ఇలా చేస్తేనంట మన మనవాళ్ళు మనవాళ్ళు మనవరాళ్ళ వరకు దేవాది దేవుడు మన బిడ్డలను దీవిస్తాడు. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, ఇలా ప్రతి తల్లిదండ్రులు కూడా చేయగలిగితే మన బిడ్డల్ని మనమే చక్కగా తీర్చిదిద్దుకోగలుగుతాము. మన బిడ్డల్ని ఆశ్చర్యకరంగా దీవెనకరంగా మన బిడ్డల్ని మనం చూడగలుగుతాము. మరి ఇంద్రకుమార్ గారు అలనాడు మరి మరి చక్కగా మాణిక్యాలరావు గారి శాంతమ్మ గారికి మరి మూడో కుమారుడైన ఇంద్రకుమార్ గారు మరి నిజంగా భక్తి జీవితంలో, ప్రార్థనా జీవితంలో, విశ్వాస జీవితంలో ఆ కుమారుడు మరి నిజంగా ముగ్గురు మగబిడ్డలు కూడా, మరి నలుగురు ఆడపిల్లతో సహా నలుగురు బిడ్డలు కూడా వాళ్ళు చాలా మరి శాంతమ్మ గారు మాణిక్ మాణిక్యాలరావు గారు కూడా చాలా భక్తి జీవితంలో వాళ్ళ నలుగురు బిడ్డల్ని పెంచారు చక్కగా. మరి అదే విశ్వాసంలో ఈనాటికి కూడా బిడ్డలు నడుస్తున్నారు, చక్కగా జీవిస్తున్నారు. కాబట్టి దేవాది దేవుడు వారి కుటుంబాల్ని దేవుడు దీవించి ఆశీర్వదించారు. అలాగే చూసినట్లయితే మరి రానున్న దినాల్లో ఇంకా బిడ్డలు బహుబలంగా నిలబడాలి, ఆత్మీయంగా బలపడాలి, బిడ్డలకు కూడా మంచి ఆరోగ్యాలు ఉండాలని, అలాగే బిడ్డలు సొంత గృహం కావాలని ఆశపడుతున్నారు. దేవాది దేవుడు అది కూడా వారికి దేవుడు దయచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిన్న మాటలు చెప్పి ముగిస్తున్నాను. మీ అందరికీ నా ఉదయపూర్వక వందనాలండి.